Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై రెండవ వచనము. తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ప్రార్థన ఒక వరము. దేవుడు మనకు ఈ గొప్ప వరాన్ని ఇచ్చాడు. ఎందుకు ఈ వరము అంటే, మనము దేవునితో సంభాషించడానికి, దేవునితో అన్యోన్య సహవాసం కలిగి ఉండడానికి, దేవునితో మాట్లాడడానికి, దేవునితో మనం నిత్యము ఆయనతో సంభాషణ చేస్తూ ఉండడానికి దేవుడు మనకి వరాన్ని ఇచ్చాడు. ఎంతో గొప్ప విషయం ఇది. మామూలుగా మనము అనుకుంటాము, దేవుడు అంటే మనకు అన్నీ చేయాలి, దేవుడు అంటే మనకు మనం అడిగిందన్ని అడిగినవన్నీ ఇవ్వాల, లేకపోతే ఆయన దేవుడు కాదు, నాకేం చేశాడు దేవుడు అనే పరిస్థితిలో మనం ఉంటున్నాము. అయితే దేవుని యొక్క ఉద్దేశం అది కాదు. దేవునికి మనకు మన పట్ల ఎంతో ప్రేమ ఉంది. అందుకే కదా ఆయన తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. ఆయన ఏం కోరుకుంటున్నాడు అంటే, మనము ఆయనతో సన్నిహితంగా ఉండాలి, ఆయనతో సంభాషిస్తూ ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అసలు ఆయన నరులను సృజించిందే అందుకు. ఎందుకు మానవులను సృజించాడు అంటే, ఆయన వాళ్ళతో మంచిగా ఎంతో స్నేహంగా ఉండాలని, సత్సంబంధాలు, మంచి అనుబంధం కలిగి ఉండాలని ఆయనకు ఇష్టము. ఆదాము హవ్వలను ఆయన సృష్టించినప్పుడు, ఏదెను తోటలో వారు ఉన్నప్పుడు చల్లపూటను ప్రతిరోజు వచ్చి ఆయన వారితో మాట్లాడేవాడు, వారితో ఎంతో చక్కగా ఉండేవాడు. వారికి అసలు దేవుడు అంటే అది ఒక దేవుడు అనే ఒక గొప్పవాడు, ఆయనతో ఆయనతో మా మేము ఎలా మాట్లాడగలం అని భయపడుతూ ఉంటారు కదా కొంతమంది. అలాంటి భయం ఏమీ వారికి లేదు. ఎంతో బాగా సంతోషంగా ఆయనతో కలిసి ఉండేవాళ్ళు. అయితే వారు ఎప్పుడైతే పాపంలో పడిపోయారో, పాపము వారిని దేవునికి దూరం చేసింది. దేవునికి వారికి మధ్యలో పాపం అడ్డు వచ్చింది. అలాంటి పరిస్థితిలోనే ఇప్పుడు మనం ఉన్నాం. ఎందుకంటే మనము ఆ అక్కడి నుంచి వచ్చిన వారసులమే కనుక. అయితే దేవుడు ఎంత ప్రేమ గలవాడంటే, తన ప్రజలను వదులుకోవడం ఆయనకిష్టం లేక ఆయన ఒక జనాంగాన్ని ఏర్పరచుకొని వాళ్ళ పట్ల ఎంతో ప్రేమ శ్రద్ధ కలిగి వాళ్ళను నడిపిస్తూ వాళ్ళతో ఎంతో వాళ్ళను ప్రతి యుద్ధంలో కూడా వాళ్లకు వాళ్ళ పక్షంగా యుద్ధం చేస్తూ అనేక మంది శత్రువుల నుంచి వాళ్ళని రక్షిస్తూ, బానిసత్వంలో నుంచి బయటకు తీసుకొస్తూ, ఈ విధంగా ఇన్ని రకాలుగా ఆయన చేస్తూ వాళ్లకు రాజులను సిద్ధపరిచి ఈ విధంగా ఎన్నో చేస్తూ ఉంటే కూడా ఇంకా మనము ఎలా ఉన్నామంటే దేవునికి అయిష్టంగానే, దేవునికి అవిధేయతగానే ఇశ్రాయేలీలు ఉన్న ఉంటూ ఉంటూ వచ్చారు. ఆ తర్వాత మనకు వచ్చిన ఈ రక్షణను బట్టి మనం కూడా ఆయనను అంగీకరించినప్పటికీ కూడా చాలాసార్లు అవిధేయత కనపరుస్తూ ఉంటాము. మనం అనుకుంటూ ఉంటాము, దేవుడు నేను అడిగాను నాకు అది ఇవ్వాలి, నేను ఒక ఉద్యోగం అడిగాను నాకు అది ఇవ్వాలి, నేను ఒక నాకు ఒక ఏదైనా ఒక వివాహం కావాలి, నాకు వివాహం దేవుడు చేయాలి. ఈ విధంగా మనం ఏవేవో కోరికలు కోరుకుంటూ ఉంటాము. అయితే దేవుని ఇష్టము అది కాదు. దేవుని చిత్తం ఏంటంటే మొదట దేవుని రాజ్యాన్ని వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. అప్పుడు మిగతావన్నీ కూడా ఆయన మనకిస్తాడు. ఆయన మనకు ఆల్రెడీ ఇస్తున్నాడు. మనకు ఉచితంగా దేవుడు గాలినిచ్చాడు, ఈ భూమినిచ్చాడు, సమస్తమైన చెట్లను, సమస్తమైన ఫలాలను, అన్ని రకాల ఫలాలను మనం చూసి ఆనందించడానికి అందమైన ప్రకృతిని, మరి మనతో పాటుగా ఈ ప్రకృతిని సరి అయినటువంటి రీతిలో నడిపించడానికి కావలసిన రీతిగా అనేకమైన జంతువులను సమతుల్య సమతుల్యానికి అనుగుణంగా సమస్తాన్ని దేవుడు సృష్టించి ఆ తర్వాతనే మనల్ని సృష్టించాడు. మరి మనకు ఇన్ని ఏర్పాట్లు చేసిన దేవునికి మనకు ఏం కావాలో ఆయనకు తెలియదా? ఆయన సమస్తం ఇస్తాడు. మనకు కావాల్సినవన్నీ ఆయన ఇస్తాడు. ఆయన కోరేది కేవలం దేవుని చిత్త ప్రకారంగా మనం నడుచుకోవడమే. మరి ప్రభువైన యేసు ఎంత గొప్ప దేవుడు, ఆయన దైవ కుమారుడు. అయితే ఈ లోకంలో నీ కొరకు నా కొరకు ఈ లోకానికి పంపబడ్డాడు. ఆయన ఈ లోకంలో ఎంతో చక్కటి జీవితం జీవించాడు. దైవ కుమారుడు, పూర్తిగా దైవ కుమారుడు, పూర్తిగా మానవుడు. ఈ విధంగా ఆయన ఈ లోకంలో జీవిస్తూ మన యొక్క పాపములన్నిటినీ భరించి ఆ శిలువ మీద వాటినన్నిటికీ విడుదల, మన శాపాలకు మన పాపాలకు అన్నిటికీ విడుదల కలిగించేలా ఆ శిలువ పైన ఆయన మరణించడం జరిగింది. అయితే ఆ బలియాగము మరి మన కొరకు కదా, ఆ బాధని ఆయన భరించలేకపోయాడు. ఈ ఇంత బాధ నేను భరించాలా అని అనిపించింది. ఆయనేమో ఇష్టపూర్వకంగానే వచ్చాడు. తాను ఉన్నటువంటి ఆ ఉన్నతమైనటువంటి స్థానము, ఆయనకున్న దే దేవుని స్వరూపము, ఆయనకు దేవునితో సమానంగా ఉండే భాగ్యము, వీటన్నిటిని కూడా వదిలిపెట్టుకొని మనుషుల పోలికగా పుట్టడానికి ఈ లోకానికి వచ్చాడు. దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. అంత అంటే సమస్తమును వదులుకొని తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు. అయితే ఆయన సిలువలో మరణం పొందేంతగా విధేయత చూపించి దేవుని ఇష్ట ప్రకారం ఆయన దేవునికి దేవుడు చెప్పినట్లుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆ విధంగా జరగడము దేవుడు ఎప్పుడో జగత్తు పునాది వేయబడక మునిపే నిర్ణయించబడింది. అయినప్పటికీ కూడా ఇంతవరకు బాగుంది. ఇక సిలువకు ఇంకా అప్పగించబడబోతున్న సమయంలో ఆయనకు వేదన ఎక్కువైంది. ఎందుకంటే అంతవరకు దేవుని దేవుడు తన చెయ్యి ఎప్పుడూ విడిచిపెట్టలేదు. ఆయన ఎప్పుడూ తనతోనే ఉన్నాడు. ఎల్లప్పుడూ ఆయనతో సంభాషిస్తూ ఉన్నాడు. నిత్యము ఆయనను మహిమపరుస్తూ ఆయనను ఆయనకు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి ఆ తలాంతులు ఆయన పొందుకు అంటే దైవ కుమారునిగా తనకున్నటువంటి ఆ యొక్క గొప్ప గొప్ప స్వస్థత వరము ఇవన్నీ కూడా ఆయన చేస్తూ ఉంటే ఆయన ఆనందిస్తూ తండ్రి తన కుమారుని చూసి ఆనందిస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు వచ్చినటువంటి సమస్య ఏంటంటే తాను ఇక అప్పగించబడాలి, సిలువ పైన మరణించాలి. మరి ఆ సిలువ పైన ఎంత వేదన చెందాలా, ఎంత అవమానాలు భరించుకోవాలి, ఎంత హింస పొందుకోవాలి, ఎంత రక్తం కార్చాలి, ఎంత భరించాలి ఈ అవమానాన్ని, ఎంత ఇవన్నీ కూడా ఆయన తలంచుకొని అవన్నీ అవన్నీ పొందడం భరించడం ఒక ఎత్తు, దేవుడు తనను వదిలిపెడతాడు. ఎందుకంటే ఎప్పుడైతే తాను ఆ పాప భారాన్నంతా తన మీద వేసుకుంటాడో, పాత నిబంధన కాలంలో లాగా పశువు పైన ఒక ప్రతి ఒక్కరి పాపం వారు దాని మీద మోపి ఆ దాన్ని బలిస్తారు కదా, ఆ విధంగానే ఇప్పుడు ఆయన మీద ఈ ప్రజలందరి ఈ మానవులు ఇన్ని కోట్ల మంది జనాల యొక్క పాపములన్నింటినీ ఆయన మోయాలి. మరి అవన్నీ మోసినప్పుడు ఆయన పాప పాపం అయిపోతాడు, పాప శరీరం అయిపోతుంది. అప్పుడు దేవుడు అతన్ని, ఆ దేవుణ్ణి ప్రభువైన యేసుక్రీస్తుని వదిలిపెడతాడు. ఆ ఆ సమయంలో అంటే కొద్ది పాటు కొద్ది సమయం, ఆ కొద్ది సమయాన్ని కూడా ప్రభువు భరించలేకపోయాడు. అందుకే ఆయన అంటున్నాడు, ప్రార్థిస్తూ అంటున్నాడు, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించు. ఆ గిన్నె ఏంటి అంటే తాను పొందబోయేటువంటి భయంకరమైనటువంటి శ్రమ. అంతేకాకుండా తాను దేవుని నుంచి విడిచిపెట్టబడబోతున్నాడు. అది అదొక బాధ. ఆయన ఎంత వేదన పడ్డాడు, ఎంత టెన్షన్ పడ్డాడంటే ఆయన రక్తము చెమట రక్తముగా కారిందట. అంత భయంకరంగా వేదన పడ్డాడు, అంత టెన్షన్ పడ్డాడు, అంత స్ట్రెస్ అనుభవించాడు, అంత బాధ ప పడుతూ దేవునితో చివరికి అంటాడు, ఒక రెండు సార్లు అడిగాడు, మూడోసారి అడిగాడు, కానీ మూడోసారి చెప్తున్నాడు, అయినా నా ఇష్టం కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని. అంటే అడిగి చూద్దాం అనుకున్నాడు, అడుగుతున్నాడు. ఎందుకంటే మానవుడుగా ఉన్నాడు కదా, ఇవన్నీ భరించడం, ముఖ్యంగా దేవుని ఎడబాటును భరించడం తనకు కష్టం కాబట్టి ఆయన అడిగాడు. అయితే దేవుడు ఏం జవాబు చెప్పలేదు. మరి చివరికి అన్నాడు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని. మరి దేవుని చిత్తానుసారమైనటువంటి ప్రార్థన మనకున్నదా? మనం ఎప్పుడైతే దేవుని చిత్తానుసారంగా ఏదైనా అడిగితే తప్పకుండా దేవుడు మనకిస్తాడు. ఆయన తన సొంత కుమారుణ్ణే మనకి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు కదా, మరి మిగతావన్నీ మనకెందుకు ఇవ్వడు అని అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు కదా. ప్రభువైన యేసుక్రీస్తును మనము సొంత రక్షకునిగా అంగీకరించి ఆయనకు విధేయులుగా జీవిస్తూ వాక్యమును ధ్యానిస్తూ దేవునితో నిత్యము సహవాసం కలిగిన వారమై ఉన్నట్లయితే మన ఆయన యొక్క దేవుని కుమారుని నామమందు విశ్వాసం ఉంచుచున్న మనము మనము నిత్య జీవము కలవారము అని ఎలా తెలుసుకోగలము? కాబట్టి దేవుడు మనకు ఆ విషయం తెలి తెలియదా తెలియజేయడానికి ఎన్నో విధాలుగా మనకు వాక్యం ద్వారా మనకు చెప్తూ ఉన్నాడు. మరి మనము ఆ విధంగా దేవునిని దేవునికి విధేయత కనపరిచేవారుగా ఉన్నట్లయితే ఆయన చిత్తానుసారిగా ఆయనను బట్టి ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కూడా ఆయన మనవి ఆలకిస్తాడు. ఇది మనకున్నటువంటి గొప్ప ధైర్యము. మనకి ఏదైనా రాలేదు అనుకుంటే వెంటనే దేవునికి విరోధంగా ఆలోచించడం కాదు, కానీ ఎందుకు రాలేదు, ఎందుకు నాలో ఏమైనా తప్పుందా, లేకపోతే నేను అడిగినది దేవుని చిత్తానుసారంగా లేదా, లేకపోతే ఒకవేళ దేవుడు దాని వెనక పని చేస్తున్నాడేమో. ఒక్కొక్కసారి కొన్ని పనులకు సమయం పడుతుంది, కొన్ని దేవుడు మనకు జవాబు ఇవ్వాలంటే కొంత సమయం పడుతుంది, ఆ వెనకాల కొన్ని కార్యాలు జరగవలసి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనకు ఆలస్యం అవుతున్నదేమో. దానియేలుకి ఏ విధంగా ప్రార్థన జవాబు ప్రార్థనకు జవాబు ఆలస్యమైందో ఆ విధంగా అవుతుందేమో అని అనుకుని మనం ధైర్యం కలిగి విశ్వాసంతో నిరీక్షణతో జీవిస్తూ ఉన్నట్లయితే మనం అడిగినవి తప్పకుండా మనము పొందుకుంటాము. ఒకవేళ అది పొందలేదు అంటే దేవుని చిత్తము మరొక రీతిగా ఉంటుంది. ఆయనకు మన పట్ల ఉన్నటువంటి ప్రణాళికలు చాలా ఉన్నతమైనవి కనుక ఆయన తన చిత్తానుసారంగా మనకేది మంచిదో దానిని జరిగిస్తాడు. కాబట్టి మనం నిరీక్షణ కలిగి ఉందాం, ధైర్యం కలిగి ఉందాం, విశ్వాసం కలిగి ఉందాము. దేవుని పట్ల భయభక్తులతో విధేయతతో ఉంటూ దేవునితో నిత్యము సహవాసం కలిగి ఉందాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. తండ్రి ప్రభా, మరి ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి వందనములు. మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, నీవు మా పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉన్నావు. అందుకే తండ్రి, నీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించి ఆయన ద్వారా తండ్రి మాకు రక్షణ ఇచ్చారు. నీకు వందనాలు. మేము ఎప్పుడైతే ఆయన పట్ల ఆయన ఆయనను విశ్వసిస్తామో, మీరు ఆ విశ్వాసం ద్వారా కృపచేత మమ్మలను ఉచితంగా నీతిమంతులుగా తీర్చారు. ఉచితంగా మాకు రక్షణ అనే వరాన్ని మాకు ఇచ్చారు. అందును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మేము దాన్ని బట్టి అతిశయపడవలసిన అవసరం లేదు. అయితే తండ్రి, మేము నిన్ను నీకు విధేయులమై నీ యొక్క వాక్యానికి విధేయత చూపిస్తూ మా జీవితాలను సరైన మార్గంలో నడిపించుకోవడానికి మీరు మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎప్పుడైతే మేము నీకు విధేయులుగా ఉంటామో, ఎప్పుడైతే నిన్ను అంగీకరించి నీ పైన విశ్వాసం కలిగి ఉంటామో, అప్పుడు దైవ చిత్తానుసారంగా మేమేమి అడిగినా కూడా మీరు మాకిస్తారు. అది మాకు ధైర్యం తండ్రి ప్రభా. మాకు మా విశ్వాసం ద్వారా నిత్య జీవం మాకిచ్చావు. అందును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. అవిగాక ఈ లోకంలో తండ్రి మేము దేవుని నీతిని, దేవుని రాజ్యమును మొదట వెతకాలి. అది కాక ఇంకా మాకు ఈ లోకంలో ఏదైనా అవసరమైతే చాలా అవసరాలు మీరు మేము అడగకుండానే తీరుస్తున్నారు ప్రభా. అనుదినము మేము తింటున్నటువంటి ఆహారం, అనుదినము మా దిన మా ప్రయాణాలలో మాకు క్షేమమును, భద్రత, అనుదినము తండ్రి మా జీవితాలలో అనుక్షణం మీరు మాతో ఉంటున్న విధానాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. అయినా తండ్రి, ఇంకా మాకు ఉన్నటువంటి ఈ లోక సంబంధమైనటువంటి కోరికలు ఏమైనా ఉన్నట్లయితే, అవి నీ చిత్తానుసారంగా ఉన్నట్లయితే నీవు తప్పకుండా మాకు అనుగ్రహిస్తావు. అడిగితే మీరు ఇస్తారు, అడుగుడి మీకు ఇవ్వబడునని చెప్పిన దేవా నీకు వందనములు. మా తండ్రి దేవా, ఆ గొప్ప ధన్యత మీరు మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటూ తండ్రి, నీ పట్ల అత్యంత విశ్వాసం కలిగి మేము అబ్రహాం ఏ విధంగా అయితే తనకు కుమారుడు అనుగ్రహిస్తాడని చెప్పినప్పటికీ కూడా ఎన్నో సంవత్సరాల పాటు కుమారుడు లేకపోయినా అతడు ఎంత విశ్వాసంగా దేవుణ్ణి నిన్ను నిన్ను వెంబడించాడో, నీ మాట విన్నాడో, నీ నీకు విధేయత ఎలా చూపించాడో, అదేవిధంగా ప్రభా మేము కూడా విశ్వాసం కలిగి ఆ విధంగా విధేయత చూపించగలగడానికి నిరీక్షణ కలిగి ఎదురు చూసే కృపను మాకు దయచేయండి, ఓర్పును అనుగ్రహించండి ప్రభా. తండ్రి, నీవు తప్ప మాకెవరూ లేరు, నీవే నిజమైన దేవుడవు. నీవు మాకు ఏది మంచిదో దాన్నే ఇస్తావు.
మేము అడిగేది ఒకవేళ మాకు మంచిది కాకపోతే మీరు ఇవ్వరు అన్న విషయాన్ని మేము జ్ఞాపకం చేసుకొని ఆ విధంగా మేము అడిగి పొందుకున్నట్లు నీ చిత్తమునకు విధేయత చూపించేలాగా ప్రభువైన యేసుక్రీస్తు ఏ విధంగా నీ చిత్తానికి విధేయత చూపించాడు ఆ విధంగా మేము కూడా చూపించగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాలంలో తండ్రి మా పనులలో మేము వెళ్ళడానికి మేము బయలుదేరుతుండగా మాకు తోడుగా ఉండండి. మా ప్రయాణంలో క్షేమంలో భద్రతను అనుగ్రహించండి. దేవా ప్రభా, మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. విద్యార్థులందరినీ దీవించండి ప్రభా. అందరూ నాయన తండ్రి అనేక విధాలుగా ఏ ఏ కోర్సులలో చేరాలి, ఏ ఏ పరిస్థితుల్లో ఏ ఏ చదువులు చదువుకోవాలి, వీటన్నిటి విషయాలలో ఆలోచించుకుంటూ ఉన్నారు. కొంతమంది ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ఈ విషయాలన్నింటిలో కూడా మీరు తోడై ఉండి తండ్రి ప్రతి ఒక్కరిని కూడా సరైన మార్గంలో నడిపించి ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. అనేక మంది ఇంటర్వ్యూలకు హాజరవుతుండగా వారికి వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. తండ్రి, మరి ఉద్యోగంలో రాని వారు నిరుత్సాహపడకుండా కృంగిపోకుండా వారి ఎదుట అనేకమైన మార్గములను తెరిచి వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వివాహ ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. ఎవరెవరైతే నాయన సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో ఆ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, సమస్తమును నీ చేతులలో ఉన్నాయి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి ప్రభా. నీ యొక్క గొప్ప కృపను వారిపైన కుమ్మరించండి తండ్రి. వారిని దర్శించండి. వారికి చక్కటి సంతానం అనుగ్రహించి సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. మీరు అనుగ్రహించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి మా తండ్రి దేవా. ప్రతి కుటుంబము సంతోషంగా ఉండాలి ప్రభా. నాయన, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి తండ్రి వారికి ఉన్నటువంటి ప్రతి వ్యాధి, ఎటువంటి వ్యాధి అయినా కూడా నాయన తీసివేయమని వేడుకుంటున్నాము. క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తండి ప్రభా. తండ్రి, మరి అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారిని దీవించి వారికి కావాల్సిన శక్తిని బలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధ వాతావరణం తీసివేసి సంపూర్ణంగా శాంతిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, యెరూషలేమును జ్ఞాపకం చేసుకునండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా, మా ప్రభా, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. భయంకరమైన పరిస్థితుల గుండా మేము వెళ్తున్నాం ప్రభా. ఎలక్షన్స్ జరుగుతున్నాయి తండ్రి. తండ్రి, నీ చిత్త ప్రకారమే, నీ ఇష్ట ప్రకారమే తండ్రి తగిన గవర్నమెంట్ని అనుగ్రహించండి. క్రీస్తు విరోధి గవర్నమెంట్ రాకూడదని మేము ఎంతగానో ప్రార్థిస్తున్నాము. అయినను మా ఇష్టం కాదు, నీ చిత్తమే తండ్రి. నీవు సమస్తం నీ ఆధీనంలో ఉంచుకొని ఉన్నావు. అధికారాలన్నీ నీ చేతిలో ఉన్నాయి కాబట్టి తండ్రి, నీవు సమస్తం మంచిగా మాకు చేస్తావని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటూ మేము దినదినము ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం చేయండి.
ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.